రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నూతన ఫ్యూచర్ సిటీ కమిషనర్గా బాధ్యతలు స్వీకరించిన G Sudheer Babu, additional D G P, ఇబ్రహీంపట్నం police స్టేషన్ను సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫ్యూచర్ సిటీ కమిషనరేట్ ఏర్పాటుకు సంబంధించిన విశిష్టతను చెప్పారు. అభివృద్ధి చెందుతున్న ఈ ప్రాంతంలో శాంతి భద్రతలను మరింత పటిష్టం చేయాలనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం నూతన కమిషనరేట్ను ఏర్పాటు చేసిందన్నారు.
అయింది. పోలీస్ అంటే జస్ట్ పోలీసింగ్ చేయడమే కాదు, active role in the development of the society, development అడ్మినిస్ట్రేషన్లో అభివృద్ధిలో ముఖ్యంగా పోలీస్ ఒక రోల్ ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వము ఇక్కడ ఉన్నటువంటి కమిషనరేట్స్ని రీఆర్గనైజ్ చేయడం జరిగింది. దాంట్లో ఏ కమిషనరేట్ అయినా కానీ ముఖ్యంగా ఏమి ఉండాలంటే విజిబుల్ పోలీసింగ్, ఎక్కువ జనాలు ప్రజలకు దగ్గర కనబట్టుగా మా పోలీస్ అధికారులు విజిబుల్గా ఏరియాలో ఉండడం, దానివల్ల క్రైమ్ ప్రివెన్షన్, డిటెక్షన్, డిటరెన్స్ అన్నీ అవుతుంటాయి. సెక్ ఇంకొక ఆస్పెక్ట్ ఏంటంటే క్విక్ రెస్పాన్స్. ఒక సమస్య వచ్చినప్పుడు, ఒక కంప్లైంట్ వచ్చినప్పుడు, లేకపోతే ఒక కేసు రిపోర్ట్ అయినప్పుడు, ఒక ఇన్సిడెంట్ అయినప్పుడు ఎట్లా పోలీసు వ్యవస్థ తొందరగా క్విక్గా రెస్పాండ్ అవుతుంది అనే దానిపైననే ఒక కమిషనరేట్కు మామూలు పోలీస్ వ్యవస్థకు డిఫరెన్స్ ఉంటుంది. అలానే టెక్నాలజీ అంటే కేసు డిటెక్ట్ చేయడంలో కానీ, ప్రజలకు విశ్వాసం కల్పించడంలో కానీ వ్యవస్థ పైన ఉండడానికి అంటే టెక్నాలజీ ఇంపార్టెంట్. ఈ V Q T, visual policing, quick response technology, ఇవి ఎప్పుడైతే అచీవ్ అవుతాయంటే ఈ ఏరియాస్ ఈజీ యాక్సెసిబుల్ ఉన్నప్పుడు. సో ఈ ఉద్దేశంతోనే ఇప్పుడు దీనికి మనం ఇప్పుడు ట్వంటీ టూ పోలీస్ స్టేషన్స్తో కలిపి.